అందరికీ నమస్తేనల్లా, welcome to saafseedamuchata. Shambhu కంచం అవతల వాడేసి రాయిరప్ప లోపటేసుకున్నాడట వెనకటికెవలో పెద్ద మనిషి. అగో Himachal Pradesh లా congress ప్రభుత్వం కథ కూడా గట్లనే ఉన్నదట. ఆరు గ్యారంటీలు అమలు చేస్తానికి పైసలు ఎల్లక ఆఖరికి మెడికల్ యూసేజ్ పేరు చెప్పి గంజాయి సాగు కూడా పర్మిషన్ ఇచ్చిందంటే ఏ రేంజ్లో దిగజారుతుండ్రో చూడుండ్రి. మోయలేనంత బరువు ఎత్తుకునుడెందుకు, దాన్ని మోయలేక ఇసొంటి దిక్కుమాలిన రూళ్ళు తెచ్చుడెందుకు అని సోషల్ మీడియాలో దుమ్మెత్తిపోస్తాండ్రు Himachal Pradesh congress సర్కార్ తీరు మీద. మెడికల్ ఇంకా ఇండస్ట్రియల్ యూసేజ్ పేరు చెప్పి గంజాయి పంట వండియచ్చు అని అసెంబ్లీలో బిల్లు పాస్ చేసిండ్రు. ఈ గంజాయి పంటతోటి గవర్నమెంట్కు రెండు వేల కోట్ల దాకా ఆమ్దాన్ వస్తుందని అంచనేసిండ్రు. Himachal Pradesh లో కూడా congress వాళ్ళు ఆరు గ్యారంటీలు ప్రకటించిండ్రు. ఇక ఆ పథకాలేమో గాని అమలుకు పైసలు చాలతలేవు. పైసలు ఏడికెళ్ళి తెద్దుమా అని నెత్తులు వలగొట్టుకుంటున్నారు. మోయలేనంత బరువెత్తుకొని ఎల్లెంకల పడ్డట్టయితున్నది అన్ని రాష్ట్రాల congress ప్రభుత్వాల పరిస్థితి. అడ్డగోలు ఉచిత హామీలు ఇచ్చి రాష్ట్ర ఖజానాను ఊడ్చిపడేస్తుండ్రు. ఇక పోయే పైసలే గాని అచ్చేటి లేకుండా అయ్యే వరకు ఇగో అతక తెలివి ఉపయోగించి గీతీర్ల గంజాయి పంటలకు పర్మిషన్ ఇస్తాండ్రు. పేరుకు మందుల వాడకానికి మాత్రమే అని చెప్పినా ముంగట చూపించేది ఎకరం, వెనక పొంటి వండిచ్చేది ఎన్ని ఎకరాలో ఇక లెక్కే ఉండదు. ఇప్పటికే దేశంలో గింత స్ట్రిక్ట్ ఉండంగా కూడా గంజాయి వాడకం ఎట్లుందో చూస్తూనే ఉంటిమి. ఇక Telangana పరిస్థితి ఏం తక్కువ లేదు. తొమ్మిది నెలల పొద్దుల డెబ్బై ఐదు వేల కోట్ల అప్పు చేసిండ్రు. ఇంకా పదిహేను వందల కోట్ల అప్పులు తీసుకుంటుండ్రట ఈ నెలల్నే. ఇక పర్మిషన్ ఇస్తూకుంటారా అక్కడోళ్ళు? ఈ లెక్కన Himachal Pradesh కూడా ఇంకో ఆఫ్రికా దేశాల లెక్క ఆగమవుడు ఖాయమే అనిపిస్తుందని అటు నిపుణులు కూడా మొత్తుకుంటారు. చూడాలే మరి మిగతా రాష్ట్రాల పరిస్థితి ఏమైతుందో. అటు కర్ణాటక పరిస్థితి ఆగమే ఉన్నది, ఇక మిగిలింది మన Telangana అంటారు ఈ ముచ్చట చూసిన నెటిజన్లు.